ఆఫ్ఘనిస్తాన్లో ప్రస్తుతం తాలిబన్ల పరిపాలన కొనసాగుతుంది. గతంలో ఆఫ్ఘనిస్తాన్కు వ్యూహాత్మక మద్దతు తెలిపింది భారత్. అప్పట్లో అక్కడ ఏర్పాటు చేసినటువంటి తాత్కాలిక ప్రభుత్వానికి సైతం కూడా మద్దతు తెలిపింది. అయితే ఆ ప్రభుత్వాన్ని కుప్పకూల్చి తాలిబన్లు 2 ఏళ్ల క్రితం అధికారం చేపట్టారు. ఆ తరువాత తాలిబన్లు పొరుగు దేశాలతో సత్సంబంధాల కోసం ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా తాలిబాన్ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్లో పర్యటించేందుకు సిద్ధమయ్యారు. అయితే ఇక్కడ ఓ ట్విస్ట్ ఒకటి ఉందండి. ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లకు అంతర్జాతీయంగా ఇతర దేశాల్లో పర్యటించాలంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నుంచి ఒక అనుమతి తీసుకోవాలి ముందుగా. మరి ఇందుకోసం తాలిబాన్ మంత్రి దరఖాస్తు చేసుకున్నారు. భారత్లో కూడా ఈ నెల 9 నుంచి 16 వరకు కూడా తాను పర్యటిస్తున్నారు. మరి ఈ మేరకు ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం పైన చర్చ జరుపుతున్నట్లు తెలుస్తుంది. మరి గతంలో ఆయన పర్యటనకు ఐక్యరాజ్య సమితి అనుమతి కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు భారత్ కూడా సానుకూలంగా స్పందించడంతో ఆ పర్యటనకు గ్రీన్ సిగ్నల్ లభించింది. 1988లో ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లపైన విధించిన ఆంక్షల తీర్మానం మేరకు అక్కడ నేతలు ఇతర దేశాల్లో పర్యటించాలంటే ఐక్యరాజ్య సమితి ముందస్తు అనుమతి తీసుకోవాల్సినటువంటిది పరిస్థితి తప్పనిసరి. ఈ మేరకు తాలిబాన్ల ప్రభుత్వం నుంచి విజ్ఞాపన వచ్చింది. భారత్ కూడా సానుకూలంగా స్పందించడంతో అది ఓకే అని అయింది. మరి పహల్గామ్ ఘటన తర్వాత పాకిస్తాన్, చైనాలకు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నటువంటి భారత్కు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లతో సంబంధం కీలకంగా ఇప్పుడు మారింది. అందుకే ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ల ప్రభుత్వంతో సంబంధాలను మెరుగుపరుచుకునేందుకు వారి మంత్రిని ఆహ్వానించినట్లు తెలుస్తుంది. దీనికి ఐక్యరాజ్య సమితి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో భారత్లో తాలిబాన్ మంత్రి పర్యటన ఆసక్తి రేపుతుంది. ఈ టూర్లో భారత్, ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వాలు ఉమ్మడిగా తీసుకునేటటువంటి నిర్ణయాలు పాక్, చైనాకు షాక్ ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. నమస్తే.